నమస్తే అందరికీ, welcome to my channel. ఇవాళ మన టాపిక్ వచ్చేసి SEO. అసలు ఈ SEO అంటే ఏంటి, ఈ 2025లో YouTube లో ఈ SEO అనేది ఎలా వర్క్ చేస్తుంది? చాలామందికి కొత్తగా YouTube ఛానల్ ఎవరైతే స్టార్ట్ చేశారో చాలామందికి కూడా ఈ SEO మీద ఒక కంప్లీట్ అవగాహన అనేది అయితే ఉండదు. మరి ఈ SEO అనేది దేని మీద డిపెండ్ అయ్యి వర్క్ అవుతుంది? అసలు SEO అంటే ఏంటి? SEO అంటే సర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్. ఈ సర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్, ఈ SEO అనేది YouTube లో మన వీడియోస్ని గ్రోత్ అవ్వడానికి, అలాగే మన వీడియోకి రీచ్ రావడం కోసం యూజ్ అవుతుంది. సో ఈ SEO అనేది మరి దేని మీద డిపెండ్ అయ్యి వర్క్ అవుతుంది? మన వీడియో యొక్క క్వాలిటీ మీద డిపెండ్ అయ్యి వర్క్ అవుతుంది. థంబ్నైల్ మీద, డిస్క్రిప్షన్ మీద, టైటిల్ మీద, కీవర్డ్స్ మీద, ఇలాంటి వాటి మీద మన ఈ SEO అనేది డిపెండ్ అయ్యి వర్క్ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక వీడియోని అప్లోడ్ చేసాం, ఒక లాంగ్ వీడియోని అప్లోడ్ చేసాం. చాలామంది ఏం చేస్తారంటే లాంగ్ వీడియోస్ కానీ షార్ట్ వీడియోస్ కానీ అప్లోడ్ చేస్తారు, వదిలేస్తాం. అంటే నార్మల్గా వ్యూస్ ఎన్ని వచ్చాయి అని ఒక వైట్ స్టూడియోలో చెక్ చేసుకుంటాం, తర్వాత వదిలేస్తాం. కానీ మనం ఇక్కడ మెయిన్గా లాంగ్ వీడియోకి చెక్ చేయాల్సింది ఏంటి అంటే ఇంప్రెషన్స్ ఒకటి, CTR ఒకటి. మరి ఇక్కడ ఇంప్రెషన్స్ అంటే ఏంటి, CTR అంటే ఏంటి? ఇంప్రెషన్స్ అంటే మన వీడియో అనేది ఎంతమంది సజెషన్స్లోకి వెళ్తుంది, అంటే ఎంతమంది YouTube ఛానల్లోకి మన వీడియో వెళ్తుంది అని చెప్పేదాన్ని ఇంప్రెషన్స్ అంటారు. మరి CTR అంటే click through rate. Click through rate అంటే మన వీడియోని ఎంతమంది క్లిక్ చేసి చూస్తున్నారు, దాన్ని ఓపెన్ చేసి చూస్తున్నారు. ఇప్పుడు మన వీడియోని ఒకరు ఓపెన్ చేసి చూడాలి అని అంటే దేన్ని చూసి మన వీడియోని ఓపెన్ చేసి చూస్తారు? మన వీడియో తమ్నేల్ని చూసి కానీ ఓపెన్ చేసి చూడొచ్చు, లేదంటే మనం వీడియోకి ఇచ్చే టైటిల్ని చూసి కానీ ఓపెన్ చేసి చూడొచ్చు, లేదంటే మనం ఇచ్చే కీవర్డ్స్ ద్వారా కూడా వాళ్ళు కీవర్డ్స్ కొట్టినప్పుడు కూడా మన వీడియో అనేది వాళ్ళకి సజెషన్స్లో వెళ్తుంది. మరి ఇవన్నీ కూడా మన SEOలో డిపెండ్ అయ్యే ఉంటాయి. మన SEO అనేది ఈ ప్రతి ఒక్క దాని మీద, ప్రతి పాయింట్స్ మీద కూడా డిపెండ్ అయ్యే వర్క్ అవుతుంది. ఇప్పుడు మనం ఇచ్చే తమ్నేల్ కూడా ఎలా ఉండాలంటే క్యాచీగా ఉండాలి. ఒక పర్సన్ చూడగానే వాడికి దాన్ని క్లిక్ చేసి చూడాలి అనిపించాలి. అలా మంచిగా తమ్నేల్ అనేది క్రియేట్ చేయాలి. తమ్నేల్ క్రియేట్ చేసేటప్పుడు కూడా మనం ఇచ్చుకునే బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఉంటుందో దాన్ని మంచి థిక్ కలర్స్ యూస్ చేసుకొని బ్యాక్గ్రౌండ్ అనేది డిస్టర్బెన్స్గా లేకుండా, అలాగే మనం ఇచ్చే లెటర్స్ కానీ తమ్నేల్ మీద ఇచ్చే లెటర్స్ కానీ బోల్డ్గా ఉండేలాగా మంచిగా, అంటే మన అవతల వ్యూవర్స్ని మనం అట్రాక్ట్ చేసేలాగా ఒక తమ్నేల్ అనేది క్రియేట్ చేయాలి. సరే, తమ్నేల్ ఓకే. తమ్నేల్ కాకుండా ఇంకా ఎలాగ మనం వాళ్ళని అది వ్యూవర్స్ని అట్రాక్ట్ చేయొచ్చు? టైటిల్ ద్వారా కూడా. మనం ఒక టైటిల్ ఇస్తున్నాము అని అంటే దాంట్లో ఆ టైటిల్ ఎలా ఉండాలి? షార్ట్గా ఉండాలి, అలాగే స్వీట్గా ఉండాలి. ఎలా అంటే ఆ టైటిల్లోనే మనం చెప్పే మ్యాటర్ అంతా కనిపించేలాగా చిన్నగా ఇవ్వాలి, కానీ మ్యాటర్ మొత్తం దానిలో కనిపించేలాగా టైటిల్ ఇవ్వాలి. అప్పుడు అది ఐ క్యాచీగా ఉంటుంది. ఆ టైటిల్ చూడగానే వాళ్ళు ఏం చేస్తారు, దాన్ని ఓపెన్ చేసి చూసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఇలా కూడా మనకి క్లిక్ త్రూ రేట్ రావచ్చు. మరి ఓకే, టైటిల్ అయిపోయింది, తర్వాత తమ్నేల్ అయిపోయింది. నెక్స్ట్ కీవర్డ్స్. మనం ఏమైతే ఇప్పుడు ఒక వీడియోలో మనం ఏమైతే కంటెంట్ ప్రొవైడ్ చేస్తున్నామో ఆ కంటెంట్లో ఉండే దాని గురించి వెళ్ళి మనం కింద కీవర్డ్స్ టైప్లో ఇస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ ఒక కీవర్డ్ గురించి వెళ్ళి సెర్చ్ చేసినప్పుడు మనం ఇచ్చే కీవర్డ్స్ అనేవి అక్కడ వస్తాయి. సో అలా కూడా మన వీడియోని వాళ్ళు క్లిక్ చేసి చూస్తారు. అలా కూడా మనకి క్లిక్ త్రూ రేట్ రావచ్చు. ఇంకొకటి మన వీడియో క్వాలిటీ కూడా, మనం ఇచ్చే వీడియో ఎప్పుడైనా సరే క్వాలిటీ అనేది మంచిగా ఉంటే కంపల్సరీ అవతల వాళ్ళని అట్రాక్ట్ చేస్తుంది, చూడాలి అనిపిస్తుంది. అలాగే ఇంకొకటి మనం ఇచ్చే కంటెంట్ కూడా, మనం ఒక వీడియోలో నస పెట్టకుండా మంచి కంటెంట్ ఇచ్చామనుకోండి, అవతల ఆడియన్స్ని మన వీడియో అనేది అట్రాక్ట్ చేస్తుంది, వాళ్ళకి ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది. దీనివల్ల కూడా మనకి క్లిక్ త్రూ రేట్ అనేది పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. అసలు ఈ క్లిక్ త్రూ రేట్ అనేది ఎంత ఉండాలి, మరి ఎంతవరకు ఉంటే బాగుంటుంది అని అంటే, నార్మల్గా అయితే 2 to 8% మధ్యలో ఉంటే అది గుడ్ క్లిక్ త్రూ రేట్ అంటారు, సిటిఆర్ అంటారు. అది మంచి సిటిఆర్ అనమాట యావరేజ్గా. కానీ మన వీడియో యొక్క యావరేజ్ డ్యూరేషన్ మీద కూడా ఈ సిటిఆర్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఎలాగంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఒక 10 minutes video పెట్టాను అనుకోండి, దానికి 3.5 or 4 వచ్చిందనుకోండి సిటిఆర్, అప్పుడు అది మంచి సిటిఆర్ 10 మినిట్స్కి. అలా కాకుండా ఇప్పుడు 5 మినిట్స్ పెట్టామనుకోండి, 5 మినిట్స్లో 2 వచ్చిందనుకోండి, ఆ 5 మినిట్స్కి ఇది మంచి సిటిఆరే. ఇప్పుడు అలా అని నాకు 1 సిటిఆర్ వచ్చేసింది అంటే 1% సిటిఆర్ వచ్చింది, మరి అప్పుడు ఎలాగా అని అంటే, ఎవరైనా సరే వీడియోస్ అప్లోడ్ చేయగానే లాంగ్ వీడియోస్ గురించి వెళ్ళి లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయగానే రీచ్ వచ్చేయాలి, నాకు సిటిఆర్ కూడా మంచిగా వచ్చేయాలి అంటే అది రాదు. ఎవరో లక్ ఉన్న వాళ్ళు, కొంతమంది లక్ ఉన్న వాళ్ళకి వచ్చేస్తుంది. అలా అని మనం డిస్కరేజ్ చేసుకోకుండా రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తూ మన సిటిఆర్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటూ మంచిగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంకోటి ఏంటి అని అంటే, వీక్లీ వచ్చి ఒక 4 షార్ట్స్ అప్లోడ్ చేశారనుకోండి, 2 వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేయండి. ఎందుకనంటే షార్ట్స్కి రీచ్ వెళ్ళినంత ఈజీగా లాంగ్ వీడియోస్కి రీచ్ వెళ్ళదు. ఫస్ట్ మనం షార్ట్స్ తోటి సబ్స్క్రైబర్స్ని తెచ్చుకున్న తర్వాత లాంగ్ వీడియోస్ మెల్లమెల్లగా అప్లోడ్ చేసుకుంటూ మంచిగా రీచ్ తెచ్చుకోవచ్చు. ఒకేసారి మనం లాంగ్ వీడియోస్ పెట్టుకుంటూ వెళ్ళిపోతే ఏమవుతుందంటే వాటికి రీచ్ అనేది అంత త్వరగా ఉండదు. షార్ట్ వీడియోస్కి ఉన్నంత రీచ్ లాంగ్ వీడియోస్కి త్వరగా రాదు. సో అందుకని ఎప్పుడైనా సరే ముందుగా షార్ట్ వీడియోస్తోని మన ఛానల్ స్టార్ట్ చేసుకొని చిన్న చిన్నగా వీక్లో ఒక 4 షార్ట్ వీడియోస్ పెట్టుకుంటే 2 మాత్రమే లాంగ్ వీడియోస్ పెట్టుకోండి. అలాగా మీ లాంగ్ వీడియోస్ రీచ్ని పెంచుకుంటూ వెళ్ళండి. అసలు మరి ఈ సిటిఆర్ని చెక్ చేయడం ఎలాగా, ఎక్కడ చెక్ చేసుకోవాలి? ఏం లేదు, మనం వైటీ స్టూడియో ఓపెన్ చేసినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక లాంగ్ వీడియోని మనం అప్లోడ్ చేస్తాం కదా, అప్లోడ్ చేసినప్పుడు మనకు అక్కడ స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది, మన వీడియో అనేది మనకి స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది కదా. మనం దాని మీద క్లిక్ చేసినప్పుడు కింద మనకి వ్యూస్ ఎన్ని వచ్చాయి, తర్వాత మన లైక్స్ ఎన్ని వచ్చాయి, ఇంప్రెషన్ క్లిక్ త్రూ రేట్ ఎంత ఉంది, యావరేజ్ వ్యూ డ్యూరేషన్ ఎంత ఉంది అని మనకి కింద చూపిస్తూ ఉంటుంది. దాని మీద క్లిక్ చేసుకొని మన సిటిఆర్ని చెక్ చేసుకోవచ్చు.
సో చూసారు కదా ఈ SEO అనేది 2025లో ఎలా వర్క్ అవుతుందో. ఇక లేట్ చేయకుండా మీ ఛానల్లోకి వెళ్ళిపోయి మీ వీడియోస్ని ఓపెన్ చేసుకొని మీ వీడియోస్కి CTR ఎంత ఉంది, ఇంప్రెషన్స్ ఎన్ని ఉన్నాయి అని చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు అక్కడ చూపిస్తుంది, మీకు CTR మీద అట్లా ఐకాన్ సింబల్ లాగా ఒకటి ఉంటుంది, దాన్ని మీరు క్లిక్ చేసినప్పుడు మన వీడియోకి CTR ఎందుకు తక్కువ ఉంది అని కూడా, ఎక్కువ ఉంటే బాగుంది అని చూపిస్తుంది, లేకపోతే తక్కువ ఉంటే ఎందుకు తక్కువ ఉందని కూడా చూపిస్తుంది. ఎలా అంటే టైటిల్ చేంజ్ చేయండి, లేదంటే thumbnail change చేయండి, దీనివల్ల మీ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయని మనకు అక్కడ వైటీ స్టూడియోలో అది చూపిస్తుంది. దాన్ని ఫాలో అయిపోయి మీ వీడియోని మళ్ళీ మీరు టైటిల్ చేంజ్ చేయడం కానీ, డిస్క్రిప్షన్ చేంజ్ చేయడం కానీ, thumbnail change చేయడం కానీ, thumbnail కూడా మనకి 3 టైమ్స్ చేంజ్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా చేంజ్ చేసుకొని మళ్ళీ మన వీడియోని మనం గ్రో చేసుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇలా ట్రై చేసి మీ వీడియోస్ని మీరు మంచిగా రీచ్ పెంచుకోండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.